మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు అనేటువంటి you YouTube channel చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట మేమందరము మీకందరికీ మరొక్కసారి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చాలా మంచిది. అయితే ఈ దినము దేవుని వాగ్దానం కొద్ది నిమిషాలు మనందరము కూడా పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని నిమిషాలు మనము ధ్యానం చేద్దాం. ఉదయాన్నే పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మలను, మీ పిల్లలను, మీ కుటుంబాలను, సమస్తాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. మంచిది. కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీరు అందరూ కూడా మరొక్కసారి ఈ ఛానల్ని ఎవరిని అందరికీ తెలియపరచండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయమని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యం వింటున్నటువంటి మనం, వాక్యము ధ్యానిస్తున్నాం మనం. ఈ ఉదయకాలం అందే మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మనం ఎన్నో ఆశిస్తాం, ఎన్నో ఇష్టపడతాం, ఎన్నో కోరుకుంటాం. అయితే అన్నీ ఒకవేళ జరిగి జరగకపోవచ్చు, కానీ దేవుని మహాకృపలో ఈ ఉదయం దేవుని వాక్యము ధ్యానిస్తున్నటువంటి నీ నా జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని కార్యములు చేయటానికి ఆత్మదేవుడు ఈ ఉదయకాలము నీతో ఆయన అంటున్న మాటను నేను మీకు తెలియపరచడానికి పరిశుద్ధ గ్రంథంలో చూపిస్తూ ఉన్నాను. కాబట్టి పరిశుద్ధ గ్రంథములో ఉన్న కొద్ది మాటలు మీరు వినాలని ప్రభు పేరిట మనం చేస్తూ, అపొస్తలుడైనటువంటి పౌలు రాసినటువంటి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఓ చక్కని మాట అక్కడ రాస్తూ ఉన్నాడు. ఆ ఫిలిప్పీ యొక్క సంఘానికి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా అపొస్తలుడైనటువంటి పౌలు ఓ చక్కని మాట తెలియపరుస్తున్నాడు. ఏంటి అంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చివరి మాటలు మనం జ్ఞాపకం చేసుకోగలిగితే చూడండి, అక్కడ తొమ్మిదవ వచనంలో సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. చూసారా, సమాధానకర్త అయిన దేవుడు. ప్రతి ఒక్కరికి ఈ లోకములో సమాధానము లేక బిడ్డలకి, తల్లిదండ్రులకి, భార్యకు, భర్తకు, కుటుంబానికి సమస్తం ఉండాయి. పిల్లలు ఉన్నారు, పొలం ఉంది, వ్యాపారం ఉంది, ఉద్యోగం ఉంది, చదువుకోవడానికి వెళ్తున్నావు, వ్యాపారం చేస్తున్నావు, వ్యవసాయం చేస్తున్నావు, అన్ని విషయంలో కూడా. కానీ మానవునికి సమాధానం లేక, సమాధానపరచబడలేక, ఆ సమాధానం లేని స్థితిలో మానవుడు చాలా కృంగిపోతా ఉన్నాడు, బాధపడుతున్నాడు.
అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయం వాక్యం వింటున్న నీ నా జీవితంలో దేవుడు సమాధానము పరచటానికే ఆయన మనకి తోడు ఉంటాడట. మరి మన తోడున్న దేవుడు ఎవరునంటే ఆయన సమాధానకర్త అని వాక్యం అంటుంది. సమాధాన పరచడానికి ఆయన యోగ్యుడు, సమాధాన పరచటానికి ఆయన శక్తిమంతుడు, సమాధానం ఇవ్వడానికి నీ నా జీవితంలో ఆయన గొప్ప కార్యము జరిగిస్తాడు. ఈరోజు వాక్యం వింటున్నావు కదా, నువ్వు బైబిల్లో చూస్తున్నావు కదా, ఏం చదివి అక్కడ నువ్వు అని అంటే చూడండి, గ్రంథంలో చూడండి, జ్ఞాపకం చేసుకోండి. ఆ నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు మనతో అంటున్నాడు. మరియు మీరు నా వలన ఏం నేర్చుకొని అంగీకరించితురో, నా యందున్నట్టుగా ఏవి ఇంటిరో, ఏవి చూచితురో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్త అగు దేవుడు మీకు తోడై ఉండును. చదవబడినటువంటి మాటలో పరిశుద్ధ గ్రంథములోని దేవుడు అంటున్నాడు, సమాధానకర్త అయిన దేవుడు ఈరోజు నీకు తోడుండాలి. ఎక్కడ? నీ వ్యాపారంలో, నీ వ్యవసాయంలో, నీ చదువులో, నీ ఉద్యోగంలో, నీ పని బాటల్లో, ఏమంటే ప్రతి దగ్గర కూడా దేవుడు నీకు తోడుంటే నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడ నీకు సమాధానం దేవుడు ఇస్తాడు. సమాధానం లేకనే కదా నువ్వు వ్యాపారంలోకి వెళ్ళలేకపోతున్నావు, సమాధానం లేకనే కదా వ్యవసాయంలోకి వెళ్ళలేకపోతున్నావు, సమాధానం లేకే కదా పనికి వెళ్ళలేకపోతున్నావు, సమాధానం లేకే కదా చదువుకి వెళ్ళలేకపోతున్నావు, సమాధానం లేకనే కదా ఉద్యోగానికి వెళ్ళలేక, ఏమంటే ఆ సమాధానం పొందుకోలేక ఇంటి దగ్గర లేకపోతే ఏదో విధముగా ఆలోచనలతో నువ్వు కుమిలిపోతా ఉన్నావు, బాధపడుతున్నావు. అందుకనే దేవుడి ఉదయకాలం ఈ వాక్యము ద్వారా దేవుడిని దర్శిస్తున్నాడు. దర్శిస్తున్న దేవుడు అంటున్నాడు, ఆయన సమాధానకర్త అయి ఉండి నీకు తోడున్నాడు. నీకు తోడున్న ఆ దేవుడు ఏమంటున్నాడు? నేను నిన్ను సమాధానపరుస్తాను. ఏ రీతిగా సమాధానపరుస్తాడు అంటే, అక్కడే అదే అధ్యాయంలో ఆరో వచనంలో ఒక చక్కని మాట నేను చదువుతున్నాను చూడండి. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆరో వచనంలో, దేనిని గురించి చింతపడకుడి. చూశారు కదా, మరి ఈరోజు ఎందుకు చింతపడుతున్నావు నువ్వు? పరిశుద్ధుడైనటువంటి దేవుడు మనకు తోడున్నాడు కదా, దేవుడు మనకి అండగా, కోటగా, రక్షకుడుగా, కాపరిగా ఉన్నాడు కదా. మరి దేని విషయము నువ్వు చింతిస్తున్నావు, దేని విషయంలో నువ్వు బాధపడుతున్నావు అని అంటే ఇక్కడ దేవుడు అంటున్నాడు, దేని విషయంలో మాత్రం నువ్వు చింతించాల్సిన అవసరము లేదు. దేనికని? దేనికి చింతించాల్సిన అవసరం ఉంది? అదే దేవుడు అన్నాడు, దేనిని గురించి నువ్వు చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విన్నపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. అవును కదా, మరి దేని విషయంలో నువ్వు చింతపడుతున్నావు? చదువుకోవడానికి వెళుతున్నప్పుడు అక్కడ నీకు మార్కులు లేక, అందరికీ మార్కులు వస్తున్నాయి, నాకు మార్కులు లేదని చింతిస్తున్నావా? అయితే నీ చింత ఏంటి? అదే లేకపోతే ప్రభువుకు చెప్పు, ప్రార్థనాపూర్వకంగా నాకు చెప్పు అని దేవుడు అంటున్నాడు. మరి రోజు ప్రార్థించకనే వ్యాపారంకి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయు, వ్యవసాయానికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయు, చదువుకునే దానికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేయు. ఏమండి, కుటుంబం పరంగా ప్రార్థన చేయు, బిడ్డను బట్టి ప్రార్థన చేయు, భర్తను బట్టి భార్యను బట్టి ప్రార్థన చేయక నీ మనవులు, నీ నీ చింత యావత్తు, నీ నువ్వు చింతించేటువంటి నీ చింతను బట్టి నువ్వు సమాధానం లేక కోల్పోతున్నావు కదా. మరి నీకు సమాధానం కావాలంటే నీ చింత, నీ నీ యావత్తు ప్రభువుకి అప్పగించమంటున్నాడు. అప్పగించినప్పుడు అప్పుడు దేవుడు ఏమంటున్నాడు అక్కడ వాక్యంలో చదువుకున్న ఆరో వచనంలో దేవుని చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ ఉదయకాలము దేవుని వాక్యం అన్న నీవు దేనిని గురించి చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విన్నపముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ మనవులు దేవునికి తెలియజేయడి. అప్పుడు సమాధానమునకు జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును. చూశారు కదా. అప్పుడు ఎప్పుడు నువ్వు ప్రార్థన నీ చింత యావత్తు ప్రభువుకి అప్పగించినప్పుడు అప్పగిస్తున్నావా? ఎవరిని పనికి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే నాయనా నేను నీ పనికి వెళ్తున్నా, నా పని బాటల్లో ఎక్కడ కూడా నాకు అసమర్థత లేకుండా నేను సమాధానంగా ఉండాలని అప్పగిస్తున్నావు. ఉద్యోగం కానీ వ్యాపారం అన్ని విషయాల్లో, కుటుంబం పరంగా కానీ ప్రయాణం కానీ నువ్వు వెళ్ళే చోట కానీ నువ్వు ఎక్కడ ఉన్నా ఏ ప్రాంతం ఉన్నా కానీ నువ్వు చింతించే ఆ చింత యావత్తు ప్రభుకి అప్పగిస్తే అప్పుడు నీ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు, నీకు సమాధాన పదం. ఎందుకో తెలుసా? దేవుడు నీకు తోడున్నాడని ఇక్కడ వాగ్దానం చేస్తాడు. సమాధానకర్త అయిన దేవుడు మనకి తోడున్నాడు. దేవుడు తోడుంటే ఆయన మనల్ని సమాధానం సమాధానపరచాలంటే ఒకటే మాట నేను చెప్పాను, ఈ ప్రార్థన నువ్వు చేస్తూ, నీ ప్రార్థన చేస్తూ నీ చింత యావత్తు, నీ విన్నపం ఏమిటో, దేని గురించి నువ్వు చింతపడుతున్నావో దాని విషయంలో ప్రభువుకు చెప్తే ప్రభువు ఖచ్చితంగా దాని గురించి సమాధానపరుస్తాడు. సమాధానకర్త అయిన దేవుడు నీకు తోడున్నాడని విరిగి ఈ ఉదయం నాతో కలిసి ప్రార్థన చేయగలవా? తల వంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, నీకు వేలాది వందనాలు. ఇదిగో వాక్యం విన్నా ఈ ఉదయం దేవుని వాక్యం మా కొరకని ధ్యానించి వాక్య భాగంలో ఉన్న సత్యాన్ని గ్రహించి, అవును ప్రభు, సమాధానకర్త అయిన దేవ మీరు మాకు తోడున్నారు. కానీ మీ మీరు మాకు తోడున్నారని విరుగక తెలియక మా చింతలో మా యావత్తులో మేము పడుతున్న అయ్యా వీటన్నిటిలో సమాధానం లేక బ్రతికిపోతున్నాం. అయ్యా అలా కాదు, కానీ మాకు సమాధానం ఇవ్వడానికి మా తోడుగా ఉన్నావు. సమాధానకర్త నీకు స్తోత్రాలు. ఇదిగో మా విన్నపములు, మా చదువుల గురించి, వ్యాపారం గురించి, వ్యవసాయం గురించి, పనిబాటును గురించి, బిడ్డను గురించి, భార్యను గురించి, భర్తను గురించి, నాయన సమస్తాన్ని గురించి ఈరోజు మా విన్నపములు ఉదయకాలం నీకు అప్పగిస్తున్నాం. సమస్తాన్ని నాయన మీరు నెరవేర్చి మాకు సమాధానము దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.